మీరు ఏ బ్యాంకులో అయితే కనుక 6 లక్షల రూపాయలు దాచారో ఆ బ్యాంక్ దివాళా తీసేస్తుంది అనుకుందాం.
హ్మ్.
అప్పుడు మీ 6 లక్షల పరిస్థితి ఏంటి?
ఏం చేస్తాం? పోలీస్ రిపోర్ట్ ఇస్తాం.
పోలీస్ రిపోర్ట్ ఇస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇస్తారా?
హ్మ్. పోలీస్ కంప్లెయింట్ ఇస్తాం.
ఓకే, ఇంకా?
ఇంకా అదే పోలీస్ కంప్లెయింట్ ఇస్తాం. వాళ్ళు ఎందుకు మా అమౌంట్ మాకివ్వండి, ఇలాగ చేసేస్తే ఎలాగా అని అడుగుతాం.
హ్మ్.
ఆ! బయట.
<laughs> చెప్పండి చెప్పండి. మా అమౌంట్ మాకు ఇమ్మని అడుగుతారా?
హ్మ్.
గట్టిగా అడుగుతారా?
గట్టిగా అడుగుతాం.
ఓకే.
స్ట్రైక్ చేస్తాం బయట.
స్ట్రైక్లు కూడా చేస్తారు.
హ్మ్.
ఇంకేం చేస్తారు?
స్ట్రైక్ చేస్తాం అక్కడ.
సో అప్పుడు మీ 6 లక్షలు 6 లక్షలు మొత్తం వచ్చేస్తాను నమ్మకం ఉందా?
ఏమో వస్తదేమో అని చేస్తాం.
<laughs> ఎంతవరకు?
గ్యారంటీ అంటే లేదు. ఇంక దివాలా తీసేసాక ఇంకెలా వస్తది, సర్లే ఏదో కొంచెమైనా వస్తదేమో అని.
Very good. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఆర్బీఐ ఒక ఇన్సూరెన్స్, ఒక నమ్మకం ఇస్తుంది. అదేంటంటే 5 లక్షల వరకు మీ అమౌంట్ సేఫ్ అనమాట.
హ్మ్. సే
5 లక్షల వరకు సేఫ్ ఉంటుంది. అది మీరు ఎఫ్డి చేసినా మీ బ్యాంక్లో ఉన్న మొత్తం అమౌంట్ ఎంత ఉంటుందో 5 లక్షలు అయితే మీకు సేఫ్గా రిటర్న్ ఉంటుంది. మీరు ఎక్స్ట్రా అమౌంట్ అవుతుందో అది గ్యారంటీ లేదు.
హ్మ్.
ఓకేనా? గుడ్ జాబ్ అండి.
ఓకే.
<laughs>